ఇలా ఆపడే చేత్తోటి వాడిని నచ్చుతుంది.
అందరు తీసుకొస్తారు.
పర్ఫార్మెన్స్ బాగుంటుంది.
అరే ముఖం మంచిగా పెట్టు. అరే అరే ముఖం మంచిగా పెట్టు.
టైటానియం అదే కదా.
అందరు ఒక్క నిమిషం ఆగండి. ఇషు దక్షు
ఇది ఇండియన్ దాంతో కంపేర్ చేస్తే మస్తు చిన్నగా ఉంది.
పెదే ముఖం ఎటు చూసుకుంటావు? పో ఇక
అది మన
పో పో, ఏం లేదు
రేటు మస్తు ఎక్కువ మా ఇండియన్ దాంతో కంపేర్ చేస్తే.
బాబు. ఎవరో పెళ్ళికి వచ్చినావు? అనరాయేనా? పెళ్ళి ఎప్పుడు బాబు అనరావుది? పెళ్ళి ఎప్పుడు అనరాగుది? పొద్దుగాలేనా? మరి కొత్త డ్రెస్ కొన్నా నీకు అనరాగు? కొత్త బట్టలు కొన్నాడా బాబు నీకు? తాతవని.
నేను ఫోన్ చేస్తే ఫోర్కి వెళ్ళి.
యూట్యూబ్ ఛానల్స్ పంపిస్తే సబ్స్క్రైబ్ చేసుకుంది, లైవ్ వస్తుంది.
ఎక్కడ?
అప్పుడే పోతుంది పోతున్నట్టు.
ఏయ్ ఒకసారి ఆయన చెప్తలేరు. దక్షుబాబు చెప్తలేరు.
మీరు పెడుతున్నారు లైవ్ కాదు, వెంటనే వెంటనే అయితే చిన్నమ్మ
దక్షుబాబు దక్షుబాబు
మీరు ఏమన్నారు?
పెడుతుంది.
నేను
నీతో మాట్లాడుతున్నట్టు పుట్టోడు.
అందరు నవ్వుకుంటూ కూర్చోను.
హాయ్.
హాయ్ అట్లా వెరీ గుడ్ వెరీ.
మరి
సరిత, ఏ సరిత హాయ్ చెప్పినావా? హాయ్ చెప్పావా?
ఎలా పెడుతున్నావు మరి?
యూట్యూబ్లో పెడతారా నిన్ను?
మరి పెడితే.
దా ఒకసారి చూడు.
నేను
ఆను ఆను మొత్తం కవర్ అయ్యి.
వీడియో.